తాగాలనుకునే వాళ్ళకి ఎలాగైనా చేయొచ్చు అన్నమాట. కదా ragi ambali పాతకాలం లాంటి నాటి వంట, చల్లగా పొట్ట హాయిగా ఉంటుంది. హాయ్ ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. కానీ అందరం వేడికి అద్దిరిపోతున్నాం కదా. అసలుకి ఈ వేడిలో అమృతం లాంటి ఫుడ్ ఏది అంటే రాగి జావా అనమాట. రాగి జావ కదా, రాగి అంబలి. అంబలికి జావకి తేడా చాలా తేడా ఉందని అనుకుంటున్నాను. నాకేమో అంబలంటే ఒకదాన్నే మనం మజ్జిగలేసి కలుపుతాం చూడండి పొద్దున్న, దాన్ని అంబలి అంటారు. జావా అంటే అప్పటికప్పుడు చేసుకొని తాగేది జావా అని నాకు అలా తెలుసు అనమాట. కాదంటే కామెంట్లో చెప్పండి ఏంటి అనేది. సో మన మా అమ్మమ్మ వాళ్ళు కానీ మా నాన్న వాళ్ళు ఊర్లల్లో ఉండేటప్పుడు, తాత వాళ్ళు, తర్వాత ఇప్పుడు మా మేనత్త వాళ్ళు కూడా ఊర్లల్లో ఉంటారనమాట. వాళ్ళు కానీ ఎండాకాలం వచ్చిందంటే ప్రతి ఇంట్లో ఈ రాగి అంబలే ఉంటుందండి. చలవకి చలవ, శక్తికి శక్తి అన్నమాట. చాలా ఐరన్ చాలా బాగా ఎక్కువ ఉంటుంది కదా రాగిలో. సో చాలా శక్తివంతమైన ఫుడ్, తొందరగా అరగదు, తొందరగా ఆకలేదు. డైట్ చేసే వాళ్ళకి కూడా చాలా మంచిది. రాగి పిండితో సంగటి ముద్దలు తింటా ఉంటారు కదా. సో దాన్ని మనము ఈ ఎండలకి తగ్గట్టుగా దాన్ని కూడా మార్చేసేసి అంబల్లాగా చేసేసి తాగితే చాలా మంచిదండి. ఒకవేళ ఇంట్లో ఎవరికైనా అలవాటు లేకపోతే చక్కగా ఇప్పుడు అలవాటు చేయండి, పిల్లలకు కూడా అలవాటు చేయండి, మీరు కూడా అలవాటు చేసుకోండి. చాలా మంచిదైతే చాలా మంచిదండి నిజంగా. ఎండలకి కరెక్ట్గా కావాలి. దాన్ని ఏ విధంగా తయారు చేస్తారు మరి ఈ రోజుల్లో వాళ్ళకి ragi malt అలాంటి పాష్ వర్డ్స్ వాడి మరి అది ఫాలో అవుతున్నారో లేదో నాకు తెలియదు. రాగి అంబలి పాతకాలం లాంటి నాటి వంట. బ్రేక్ఫాస్ట్కి అయినా తీసుకోవచ్చు, నైట్ అయినా తీసుకోవచ్చు, లంచ్ లంచ్లో కూడా రెండు గ్లాసులు తాగామంటే చల్లగా పొట్ట హాయిగా ఉంటుంది. దాన్ని ఏ విధంగా అంటే మా అమ్మమ్మ వాళ్ళు ఏ విధంగా తయారు చేసేవాళ్ళు అనేది అప్పట్లో చూశాను. అమ్మ కూడా తయారు చేస్తూ ఉంటారనమాట. ఇప్పుడు నేను కూడా తయారు చేసి మీకు చూపిస్తాను. రండి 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 రండి. తయారు చేయడం మొదలెట్టేద్దామా? మట్టి దాంట్లో చేస్తే తొందరగా పులవదంటండి. అందుకని మట్టి దాంట్లో అంటే మనం ఇప్పుడు చేసి రాత్రంతా నీళ్ళల్లో నానబెట్టేస్తాం కదా, మామూలు స్టీల్ దాంట్లో అయితే పుల్లటి వాసన, అది తిన్నామంటే గ్యాస్ ఒకటి ఫామ్ అవుతుందంట. అందుకనేసి మట్టి పాత్రలో బెస్ట్ అనమాట, పులవదంట. అందుకని నా దగ్గర ఉన్న ఈ ఏకైక మట్టి పాత్రలో ఇప్పుడు అంబలి చేయబోతున్నాను అనమాట. నేనైతే కొంచెమే చేస్తున్నానండి. దీంతో ఇది ఈ కప్పుతోటి రెండు కప్పులు తీసుకుంటున్నాను. ఒక ఒక కప్పుకి రెండు కప్పులు నీళ్లు చొప్పున అన్నమాట అది. సో ఫస్ట్ పెట్టేస్తున్నా.
పిండి వేస్తున్నాను ఫస్ట్ ఒకటి రెండు, తర్వాత నాలుగు కప్పుల నీళ్ళు, అంటే ఒకటికి రెండు చొప్పున అన్నమాట. రెండు మూడు నాలుగు. దీన్ని ఇప్పుడు ఉండలు లేకుండా చుట్టుకుంటూ ఉండాలి. చాలా మందికి తెలుసు, చాలా మంది కూడా ఇప్పట్లో ఫాలో అవుతూనే ఉన్నారు పాతకాలం వాళ్ళు అన్నమాట. అంటే ఫస్ట్ నుంచి ఇవి తినేవాళ్ళు. ఏ వెంకటలక్ష్మి, మీరు తింటారా ఇది?
తింటాం మేడం.
చేసుకుంటావా? మీకు జొన్న సంగటి ఎక్కువ, రాగి సంగటి ఎక్కువ?
రాగి సంగటి ఎక్కువ.
మరి ఒంగోలులో జొన్న సంగటి ఎక్కువే.
ఒంగోలులో కాదు, కంకి సంగటి. ఒంగోలులో సంగటి ఎక్కువ తినరు.
ఒంగోలు జొన్న సంగటి అంటే ఇక్కడ జొన్నలు పండుతాయి కాబట్టి. ఇది ఇష్టమా రుచా కాదా అనేది కాదు పాయింట్, ఈ ఎండలకి తట్టుకోగలగడానికి ఆరోగ్యమా కాదా అన్నమాట. ప్యూర్లీ ఆరోగ్యం మెయిన్, అంటే ప్యూర్లీ ఆరోగ్యం గురించి ఆలోచించి దీన్ని ప్రిఫర్ చేయాలండి. కాకపోతే రుచి కూడా చాలా బాగుంటుంది. మజ్జిగ కలుపుతాము రేపు దాంట్లో, మళ్ళీ ఏంటి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు అవన్నీ వేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా. వీడియో తీసేటప్పుడు ఈ మధ్యలో ఫోన్లు వస్తాయి చూసారు, చిరాకు వస్తుంది. కానీ పాపం మళ్ళీ ఏ దీంతో చేశారో మనకు చేశారు కదా అని అనిపిస్తుంది. ఇది మాత్రము ఇలా తిప్పుతూనే ఉండాలండి, ఎందుకంటే లేకపోతే ఉండలు కట్టేస్తుంది అనమాట. అందుకని ఇలా తిప్పుతూనే ఉండాలి. ఎంతవరకు అంటే ఇది చిక్కబడిపోయి మన ఈ పాత్రని వదిలేంత వరకు తిప్పుతూ ఉండాలన్నమాట. ఇది ఒక్కటే దీంట్లో పెద్ద పని. చూసారా ఎండలు తట్టుకోలేక ఒక పక్క చూసారా ఈ ఫ్యాన్ ఇలా గాలి తగులుతూ ఉన్నా కానీ ఇది లేనిదే ఫోన్ బయటికి వెళ్ళేటప్పుడు ఫోన్ ఎలా పట్టుకొని వెళ్తామో, ఇది ఇంట్లో ఎక్కడ కిచెన్లో ఉన్నప్పుడు అక్కడక్కడ పనులు చేసేటప్పుడు మాత్రం ఇది లేనిదే అవ్వట్లేదు. ఇది భలే బంగారం లాగా అనమాట. ఇప్పుడు అసలు బంగారాన్ని అయినా పెద్ద లెక్క చేయమేమో కానీ ఈ ఫ్యాన్ లేనిదే అవ్వదండి నాకైతే. పూజ పూజ చేసేటప్పుడు ఇట్టటి నాలుగైదు అంటే ఒకటే తిప్పలేకపోతున్నాను అన్ని దగ్గరలో, నాలుగైదు తెప్పించి పెట్టుకుందామని. చూడు దగ్గర పడుతుంది చూసావా, ఇదే తిప్పేదే పో ఇదన్నమాట. దీంట్లో కొంచెం పని ఒక ఐదు పది నిమిషాలు పట్టుద్ది.
మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో, మా తా మా అదే నాన్న వాళ్ళ తాత వాళ్ళ ఇంట్లో మా నాన్నమ్మ లేరు అనుకోండి, మా నాన్న చిన్నప్పుడే వెళ్ళిపోయారంట. అందుకని మా నాన్నమ్మ మాకు ఎలా ఉంటుందో తెలియదు అనమాట. మా తాతయ్య మాత్రం నేను డిగ్రీ చదివే వరకు ఉన్నారనమాట. మేము ఎప్పుడూ తిట్టుకుంటుండేవాళ్ళం. మా తాతకి నాకు ఎప్పుడు గొడవలే తెలుసా. ఊర్లకు వెళ్ళేటప్పుడు బస్సుల్లో వెళ్తాం కదా, మా తాతని నన్ను జోడి చేసి కూర్చోబెడతారు. నాకేమో కిటికీ కావాలని, మా తాతకు కూడా కిటికీ కావాలని, అలాగనమాట. మా నా నేనేం చేసేదాన్ని, అలా గిచ్చేదాన్ని మా తాతని, ఎందుకంటే నాకు కిటికీ ఇవ్వడు అనేసి. మళ్ళీ మా నాన్న చూస్తే తిడతాడని అదొక భయము, అయినా కానీ తిడతాడని చెప్పేసేసి అలా గిచ్చి అలా ఏడిపించుకొని తిన్నాను మా తాతని. అప్పట్లో తెలియదండి అలా ఏడిపించామని, ఇప్పుడు బాధేస్తుంది. అయినా పెద్దవాళ్ళు మనం ఎంత ఏడిపించినా మనల్ని ప్రేమే చేస్తారండి, ప్రేమగానే చూసుకుంటారు, మనం అంటే ప్రాణం పెడతారు. చూసారా చిక్కబడిపోయింది. మీరెలా చేస్తారు వెంకటలక్ష్మి?
మేము బియ్యం వేసి అడుగులకి.
అది సంగటి ముద్దకి కదా,
మేము ఇట్ట కాదు.
అంబలికి కాదు. అంబలికి కూడా బియ్యం వేసుకుంటారా?
ఆహా,
ఇట్ట కాదంటే
జావకి ఇట్టే నీళ్ళల్లో పాలు వేసి,
నీళ్ళల్లో పాలు వేసా, పాలల్లో తిప్పుతారా?
పాలు కొద్ది పాలు కూడా వేసుకుంటాం.
ఆహా, మరి చెప్పుంటే వేసి ఉండేవాళ్ళంగా, రుచి వస్తుందంటే. పాలు వేసుకుంటే రేపు మొత్తం మజ్జిగ కలపరా మళ్ళీ,
దీంట్లో ఉడుకుతల్లా.
రుచి వస్తుందనా? అబ్బో మంచి టిప్పే చెప్పావు. ఇంకా మంట తీసేస్తున్నా, స్టవ్ ఆపేస్తున్నానండి. ఇది చల్లారాక దీంట్లో నీళ్లు పోసి కమ్స కనీసం ఒక ఎనిమిది గంటలు నానబెట్టాలంట. అంటే మా అమ్మమ్మ వాళ్ళు అప్పుడు చెప్పేవాళ్ళు, అమ్మ అమ్మను అమ్మని అడిగాను అనమాట. ఇదైతే నేను అంటే మా అమ్మ ఇంటికి వెళ్తే మా వారికి అలా బాగా చేసిస్తుంది. నేను కూడా కొంచెం నెగ్లెక్ట్ చేస్తున్నాను ఈ మధ్య, కానీ ఇప్పుడు చెయ్యనండి ఇంక నుంచి అంతే. ఎందుకంటే సంవత్సరం సంవత్సరం ఎండలు బాగా పెరిగిపోతున్నాయి కాబట్టి. సో దీన్ని ఇలా పెట్టేసేసి దీంట్లో నీళ్లు పోసేసి ఎనిమిది గంటలు పెట్టేసేస్తే కుండలో, ఎందుకంటే రేపు పొద్దునకి పులవదంట. అదే స్టీల్ పాత్ర ఇంకే పాత్రనైతే పొద్దునకి పులుపు వచ్చేస్తుంది, అది మనకు హెల్త్కి మంచిది కాదు, గ్యాస్ వచ్చేస్తుంది అదనమాట. ఇది ఆరిన తర్వాత దీంట్లో నీళ్లు వేసి పెట్టేసి రేపు మార్నింగ్ నెక్స్ట్ ప్రాసెస్ అన్నమాట. ఓకేనా? చక్కగా చల్లారిపోయిందండి. ఇప్పుడు ఇది మునిగే అని నీళ్లు పోయాలండి. ఇదైతే ఫుల్గా మునగాలన్నమాట.
ఇలా ఫుల్గా మునిగి మునిగిన తర్వాత దీని మీద మూత పెట్టేసేస్తే ఇంకా రేపు పొద్దున కనీసం ఒక ఎనిమిది గంటలన్నా నానాలండి. అది అదే పనుకునేటప్పుడు మనం చేసేసామనుకుంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చక్కగా తయారైపోతుంది. రేపు పొద్దున కలుద్దాం మళ్ళీ. ఇదండి అంబల్లోకి వేయడం కోసం అని చెప్పేసి కొత్తిమీర, పచ్చిమిరపకాయ, అల్లం, కరివేపాకు, ఉల్లిపాయ ఒకటి, ఇవన్నీ సన్నగా బాగా సన్నగా తరిగేసి అది కానీ అంబల్లో కలిపాము అంటే ఇవి మధ్య మధ్యలో తగులుతూ ఉంటే బ్రహ్మాండం అండి నిజంగా. అందుకే అప్పటి పెద్దలు, అప్పటి వాళ్ళు నిజంగా తెలిసి చేస్తారో తెలియకుండా, అంటే ఇది వేస్తే ఇది బాగుంటుంది, ఇది వేస్తే ఇది బాగుంటుందని తెలిసి కనుక్కున్నారో లేదో, లేకపోతే హెల్త్ వైజ్గానే చూసారో కానీ ఏది చూసినా అంటే పాతకాలం వంటలు అంటాం కదా, అమ్మమ్మ వాళ్ళు వంటలు, ఏది చూసినా కానీ బ్రహ్మాండమైన రుచి, ఆరోగ్యంతో పాటు. ఏమంటారు? మనం ఏమన్నా అప్పటి వాళ్ళకన్నా తెలివైన వాళ్ళమా? కాదు కదా. చూసారా, ఇవి అంటే మరీ నోటికి అడ్డంగా తగలకూడదు, కొంచెం కొంచెం తగిలి చిరాకు పుట్టించకుండా తగలాలన్నమాట, అంత సన్నగా ఉండాలి, అది సంగతి. నెక్స్ట్ మనం అంబల్లోకి కావాల్సింది పెరుగు. మనము పెరుగు అంటే మజ్జిగ, అదేలేండి, పెరుగును మజ్జిగ చేసి ఎంత పిండి తీసుకున్నామో అంత సేమ్ ఒక కప్పు పిండి తీసుకుంటే ఒక కప్పు పెరుగు కానీ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు కదా, ఏమంటారు? ఇదండి, దీన్ని చక్కగా అంటే గడ్డలు లేకుండా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఒకవేళ మధ్యలో గడ్డలు గడ్డలుగా ఉంటే మనకు నోటికి అడ్డంగా చిరాకుగా, అంటే గట్టిగా ఉందని కాదు, చిరాకుగా ఉంటుంది, చూడటానికి కూడా మనకు అంత బాగోదన్నమాట. మనం ఎక్కడ పెద్ద గడ్డలు లేవు చూసారా, ఇలా చేసి పక్కన పెట్టేసుకొని ఇప్పుడు అసలైంది చూసారా, నిన్న మనం ఇది చేత్తోనే ఇలా అనేసేస్తే ఈ గడ్డలన్నీ చూసారా, ఇది ఆల్మోస్ట్ అయ్యింది. కాకపోతే ఇదిగో ఇలా గడ్డలు మనం అంబలు తాగేటప్పుడు మధ్యలో ఇదయిందనుకోండి, మధ్యలో తగులుతూ ఉంటే చిరాగ్గా ఉంటుందా, అందుకని దీనికి ఒక ఐడియా ఏంటి అంటే, ఒక్క నిమిషం, ఇది పెట్టామా, ఇది పెట్టామా, ఫిల్టర్ చేసామా, దీని స్పూన్తో ఇలా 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 అనేసామంటే చక్కగా ఫైన్ లిక్విడ్ లాగా వచ్చేస్తుంది, ఏమీ అడ్డంకులు లేకుండా కదా. సరిపడినంత ఉప్పు, చక్కగా చిలికి పెట్టుకున్న చిక్కటి పెరుగు. చూసారా ఇప్పుడే ఎంత బాగుందో లుక్. ఇంకా చక్కగా తురుము పెట్టుకున్న మిగతా ఐటమ్స్ అన్నీ అన్నమాట. నేను ఈ బౌల్లో వేసేసి స్పూన్ వేసి ఇచ్చేస్తానండి మా వారికి. ఇదొక్క బౌల్ తాగాము అంటే మధ్యాహ్నం వరకు ఆకలి అవ్వమన్నా అవ్వదన్నమాట.
అలా కాకుండా తాగాలనుకునే వాళ్ళకి ఇలాగైనా ఇచ్చేయచ్చన్నమాట. గార్నిష్.
మేడం.
రా రా సుధాకర్, భలే టయానికి వచ్చావు. అమ్మలు తాగుతావా నువ్వు?
తాగుదాం మేడం.
తాతారా? అలవాటు ఉందా?
ఆ, ఆ, చేసుకుంటాం మేడం.
చేసుకుంటారా ఇంట్లో? ఉండైతే తీసుకొని వస్తా. ఇద్దో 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 తాగి ఎట్టుందో చెప్పు, ఈరోజు చేశాను.
అబ్బా భలేగా ఉంది మేడం,
నువ్వు మరీ అట్ట కాదు, నిజం చెప్పు. ఏదో ఇచ్చానని భలే ఉంది మేడం అని కాకుండా
బాగుంది మేడం. లేదు మేడం బాగుంది. ఉల్లిపాయ ముక్కలు వేసారు, అన్నీ వేసారు, బాగుంది.
అన్నీ వేసాను, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ.
కాకపోతే ఉప్పు తక్కువైంది.
ఉప్పు తక్కువైందా?
ఆ, అంత
కలుపుతారు అంటే సారికి ఉప్పు తక్కువ కావాలిగా, అందుకని.
అది బాగుంది మేడం. ఉల్లిపాయ ముక్కలు అవి బాగుంది, అంతా బాగానే ఉంది.
ఓకే ఓకే, మా సుధాకర్ కూడా సర్టిఫికేట్ ఇచ్చేసాడు మరి. ఎండక ఎండలకి చలవు కదా, అందుకని చేశాను.
అదే అదేలే మేడం, బాగుంది. ఉల్లిపాయ ముక్కలు వేసారు, బాగుంది. నాకు ఉల్లిపాయ అంటే ఇష్టం.
ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరేపాకు, అల్లం అన్నీ వేసా.
అన్నీ వేసారు మేడం.